నమస్తేనండి. సో ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, సోయాబీన్ పంటలో ఇది చాలా సమస్య పెద్దగా కనిపిస్తూ ఉంది. చాలా అన్ని సైడ్లలో మనకు ఈ సమస్య అనేది కనిపిస్తూ ఉంది. సో హెర్బిసైడ్ ప్రాబ్లమ్ అనుకోవచ్చు, లేకపోతే భూమిలో ఏదైతే తేమ శాతం పదన తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా మన కలుపు మందుల్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ సమస్య కనిపిస్తూ ఉంది అని చాలామంది అంటూ ఉన్నారు. సో మీరు చూసుకున్నట్లయితే హెర్బిసైడ్ డోస్ ఎక్కువ అవడం వల్ల కూడా మనకు ఈ సమస్య కనిపిస్తుంది అన్నమాట. ఇదే కాదు, ప్రతి ఒక్క పంటలలో మనకు అనుకోకుండా కానీ ఈ హెర్బిసైడ్ కానీ అనుకోకుండా పడినట్లయితే కూడా ఇట్లా పంట అనేది మాడిపోవడం జరుగుతూ ఉంది, లేకపోతే ఆకులు దగ్గర అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో దానికోసం మనం ఏం చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం నెక్స్ట్ డే కావచ్చు, అదే రోజు మీకు రిజల్ట్ కనిపించిన హెర్బిసైడ్ ఎఫెక్ట్ కనిపించినట్లయితే సాయంత్రం అయినా నెక్స్ట్ డే అయినా మీరు బెల్లం నీళ్ళు ప్రతి లీటర్ వాటర్కి 10 గ్రాముల చొప్పున బెల్లం నీళ్ళు అయితే మీరు మిక్స్ చేసి యూజ్ చేసుకోండి. దీంతోపాటు ఒక మంచి న్యూట్రిషన్స్ అయితే అందించండి, ఎందుకంటే మొక్క ఇంకా గ్రీనిష్గా వస్తుంది, ఇంకా ఇగురు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ప్లాట్ అనేది మంచిగా పచ్చదనంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.